మన బుడతలిద్దరూ ఇంట్లో కలిపిన పాలు తాగరు కానీ ఈ తాయిపిల్ల కలుపుతున్న చాక్లెట్ మిల్కే కావాలంటారు. అందులోకి మన బుడ్డోడికి ఇన్ని అన్ని ముచ్చట్లు కాదు. ఈ స్పైడర్ వేలపడుతున్న నల్లటోపి ఆ డ్రెస్ కి మ్యాచ్ అవుద్దట, కొనమని నాట్యం చేస్తున్నాడు. మన చిన్నమ్మ మాత్రం దేనికి అసలు అంత అలర పెట్టదు. ఈ టేబుల్ మీద ఏవో చిన్న చిన్న కీచైన్లు ఉన్నాయి. ఈ వెనకుండిది చిన్న మిడతలా చూస్తుంది. వద్దొద్దంటే ఈ స్లిమ్మింగ్ మెషిన్ ఎక్కిపోయాడు. వద్దురా ఉన్న పావు కేజీ కండా కరిగిపోద్దంటే మెషిన్ మనోడు నూపడం కాదు, మనోడే ఒక ఊపు ఊపేస్తున్నాడు. ఇగో ఇక్కడ రకరకాల డ్రింక్స్ ఉన్నాయి, హాట్ అండ్ కోల్డ్, పొగలు వచ్చేస్తున్నాయి. ఇంతకీ మనోళ్ళు ఏం తాగుతారో అడుగుదాం. మన చిన్నమ్మకు కూడా అదే కావాలంట. ఈ పిల్ల కష్టపడి ఏదో పిండేస్తుంది. మనోడికి ఎక్స్ట్రా స్వీట్ కావాలంట అరుస్తున్నాడు. కండెన్స్డ్ మిల్క్ లా ఉంది. వేయడానికి డబ్బాలు అయిపోయినట్టున్నాయి, పైన తీస్తున్నారు. ఇదిగో చెరుకు ఒక గ్లాస్ తీసి రెడీగా పెట్టారు. ఇంకా అది చల్లారేదాకా తొరుపుతూనే ఉంటారు కదా. మన వైపు టీ కొట్టు గుర్తొస్తుంది. ఇగో వీళ్ళు క్యాన్లో ఉండి వేటా అనుకుంటున్నారేమో. టాపికో బాల్స్ తాగుతున్న మధ్యలో పంటి కింద పడితే భలే నలుగుతాయి. ఇంకో గ్లాస్ నిండా ఐస్తో నింపేస్తున్నారు. ఇంక ఈ వేడి తీసుకుని అలా ఐస్లో పోసేయడమే. ప్యాక్ చేసేమందాము, ఎందుకంటే అలా తిరుక్కొని తాగొచ్చు. ఈ ఐస్డ్ బబుల్ చాక్లెట్ మిల్క్ ని ఇలా తీసుకెళ్లి పిల్లల చేతిలో పెట్టేద్దాం. బుడతలు బబుల్స్ ని బాగానే నవ్వుతున్నారు. ఈ బాల్స్ చామదుంపతో తయారు చేస్తారంట. సబ్స్క్రైబ్.